హాయ్ హలో నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. Kaushalam skill test కి సంబంధించి రెండే రెండు డౌట్స్ కి సంబంధించి అంటే కామెంట్స్ నాకు పెడుతున్నారు కదా, వాటికి సంబంధించి చాలా సింపుల్ గా క్లారిటీగా మీకు చెప్పేస్తానండి. ఏంటో ఫస్ట్ వచ్చేసరికి కామెంట్ ఎక్కువ మంది ఆధార్ not found అని వస్తుంది, దానికి సంబంధించి క్లారిటీగా మాకు వీడియో చేసి పెట్టండి మేడం అని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి నేను ఒకటి మీకు క్లారిటీ చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఫస్ట్ మీకు ఆధార్ not found అని వచ్చినప్పుడు అసలు మీరు కౌశలం రిజిస్ట్రేషన్ అనేది చేపించుకున్నారా లేదా అనేది ఫస్ట్ క్లారిటీ అండి మీకు ఉండాల్సింది. కౌశలం రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము మా క్లారిటీగానే, ఒకవేళ మొబైల్లో చేసిన వాళ్ళకైతే కొంచెం డౌట్ ఉంటది, ఎందుకంటే మీరు ఓన్ గా చేసుకుంటాం కదా, ఏ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేశారో ఏం పెట్టారో అనేది మీకు క్లారిటీ ఉండాలి. లేదు సచివాలయంలో అనుకోండి, వాళ్ళు అన్ని చూసుకునే ప్రూఫ్స్ బట్టే, అంటే మీరు ఏ డాక్యుమెంట్స్ ఇచ్చారో దాన్ని బట్టే వాళ్ళు అప్లై చేస్తారు కదా, అది కొంచెం డౌట్ లేదు. సచివాలయంలో చేసుకున్న వాళ్ళు, ఫోన్ లో చేసుకున్న వాళ్ళకి నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటుంది ఏంటంటే, మీరు ఫోన్ లో చేసుకున్నప్పుడు మీకు కాన్ఫిడెన్స్ ఉంది కదా, మీరు ఎలా అప్లై చేశారు ఏంటి అని చెప్పి. నేను మొన్న వీడియో పెట్టాను 2 days back. అవి ఏంటంటే మీరు ఫెయిల్ అయినా లేకపోతే పాస్ అయిన సబ్జెక్ట్స్ రీవాల్యుయేషన్ పెట్టినవి సర్టిఫికేట్స్ మొత్తం మీరు అప్లోడ్ చేయాలండి, లేదంటే ఆధార్ not found అని వస్తుందని మీకు చెప్పాను కదా. కాబట్టి ఆధార్ not found వచ్చిన వాళ్ళు ఒకటి చేయాల్సింది ఏంటంటే, రిజిస్ట్రేషన్ కి సంబంధించి కౌశలం రిజిస్ట్రేషన్ మీరు కంప్లీట్ చేశారా లేదా చూడండి. లేదు మీకు డౌట్ గా ఉంది అనుకుంటే కౌశలం రిజిస్ట్రేషన్ అనేది GSWS అనే దానిలో ఉంటది. అసలు అది సర్వర్ అనేది క్లోజ్ అయిందండి. మరి 24 hours అనేది నేను మొన్న లాస్ట్ గా ఉన్నప్పుడు మీకు చెప్పాను. ఒకవేళ ఓపెన్ అవుతుందేమో ఒకసారి చూడండి, చెక్ చేయండి. ఓపెన్ అవుతుంది అనుకుంటే గనక మీరు ఒకసారి రిజిస్ట్రేషన్ మళ్ళీ అంటే రీ రిజిస్ట్రేషన్ అనేది ఒకసారి చేయండి. అది చేయడం వల్ల మీకు ఆధార్ not found అనేది రాకుండా మీకు అది దానిలో ఏదన్నా ఇన్కంప్లీట్ డేటా మీరు ఇచ్చుంటే అది కంప్లీట్ అయ్యిద్ది, అప్పుడు సబ్మిట్ అయ్యిద్ది అనమాట. మీకు రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయి సబ్మిట్ అయ్యిద్ది. అప్పుడు మీకు ఎగ్జామ్ ఎప్పుడో లేకపోతే ఎగ్జామ్ కి సంబంధించి మీకు మెసేజెస్ రావడం, ఇప్పుడంటే ప్రతి ఒక్కరికి మెసేజెస్ రావట్లేదు, అందరికీ అంటే ఫేజెస్ వారీగా జరుగుతుంది కాబట్టి ఇంకా నెక్స్ట్ స్టెప్ అంటే నెక్స్ట్ వీక్ లో కూడా మళ్ళీ థర్డ్ ఫేజ్ కింద మళ్ళీ నేమ్స్ అయితే వస్తాయి కదా. ఇప్పుడు ప్రెసెంట్ సెకండ్ ఫేజ్ అయితే ఎగ్జామ్ జరుగుతున్నాయి కాబట్టి అప్పట్లోగా మీరు ఎవరైతే ఈ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి నేను చెప్పాలనుకుంటుంది, ఒకసారి రీ రిజిస్ట్రేషన్ చేయండి. ఓటీపీస్ రాకపోతే సర్వర్ ఇష్యూస్ ఉంటాయి, వైఫై కనెక్ట్ చేయండి అండి. మీ మొబైల్ డేటా కాకుండా వైఫై ఉంటది కదా, వైఫై ద్వారా ఈజీగా అవుతుంది. సర్వర్స్ అనేవి కొంచెం అంటే డౌన్ ఉన్నప్పుడు వైఫై కనెక్షన్ ద్వారా ఏంటంటే కొంచెం సర్వర్స్ అనేవి కొంచెం స్పీడప్ అవుతాయి అనమాట. అవి చేయండి. ఆధార్ not found వచ్చిన వాళ్ళకి నేను చెప్పాలనుకున్నది, ఎందుకంటే నేను కనుక్కున్నది, నేను చాలా వరకు నాకు కామెంట్స్ అవే వస్తున్నాయి కాబట్టి దాని రిలేటెడ్ నేను చెప్పాలనుకున్నది అదే. ఇంకా రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా ఆధార్ not found అని వస్తే ఏం చేయాలి అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళు ఏం చేయాలంటే మీకు మెసేజెస్ కానీ మెయిల్స్ కానీ రాకపోతే మీరు టెన్షన్ పడొద్దు. ఎందుకనంటే అందరికీ ఇప్పుడు పేర్లు అనేవి రావట్లేదు, అంటే ఫేజెస్ వారీగా వస్తున్నాయి. 2024 2025 పాస్ అవుట్ అయిన వాళ్ళకి లాస్ట్ వీక్ లో వచ్చింది 2 to 6 exam జరిగాయి. ఇప్పుడు మళ్ళీ 8 8 నుంచి మళ్ళీ ఎగ్జామ్స్ అనేవి 2023 లేకపోతే 2024లో కూడా కొంతమంది ఉంటారు కదా పెండింగ్, వాళ్ళకి సంబంధించి జరుగుతున్నాయి. అలా అని చెప్పి ఇయర్స్ లో పాస్ అయిన వాళ్ళు ఇప్పుడు నేను 2025లో పాస్ అయ్యాను నాకు రాలేదు అని చెప్పి మీరు కంగారు పడొద్దు. ఎందుకనంటే మాక్సిమం ఆ ఇయర్స్ వాళ్ళకి వచ్చింది, మీకు రాకపోవడం వల్ల మీ ఇబ్బంది ఏం కాదు. అది కొంచెం టెక్నికల్ ఇష్యూస్ లేకపోతే నేమ్స్ ఆల్ఫాబెటికల్ సిరీస్ ప్రకారం మీకు తీస్తారనమాట. మీకు తెలిసిందే కదా, 10th క్లాస్లో కనుక మనకి హాల్ టికెట్స్ ఎలా వస్తాయి ఆ విధంగా మనకి మన పేర్లనే వస్తున్నాయి. Don't worry అండి. మీరు ఆధార్ not found వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అని అంటే, మీరు ఒక ఇప్పుడు ఫేజెస్ కింద వస్తున్నాయి కాబట్టి నేమ్స్, మీకు ఒకవేళ మొబైల్ నెంబర్ కరెక్ట్గా ఇవ్వకపోయినా మీకు ఏదన్నా డౌట్ ఉంది అంటే సచివాలయంకి వెళ్ళండి, సచివాలయంలో కనుక్కోండి. మీకు మాకు ఎందుకు అండి ఇలాగ ఆధార్ not found వస్తుందని చెప్పి సచివాలయంలో మీరు క్లారిటీ తీసుకున్నారనుకోండి, అప్పుడు మీకు డౌట్ క్లారిటీ అంటే క్లారిఫై అయిపోద్ది కదా డౌట్ అనేది, అప్పుడు టెన్షన్ ఉండదు. కాబట్టి నేను చెప్పాలనుకున్నది అది. ఇంకా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే జాబ్కి సంబంధించి అండి, jobs సంబంధించి మంచి మంచి జాబ్ ఆపర్చునిటీస్ అనేవి వస్తున్నాయి అని చెప్పాను కదా. నాకు తెలిసిన ఒక చిన్న అప్డేట్ ఏంటంటే jobs సంబంధించి ఇప్పుడు ఎగ్జామ్ రాసిన వాళ్ళకి jobs ఎప్పుడు ఇస్తారు, ఇంటర్వ్యూస్ ఉన్నాయా, ట్రైనింగ్ ఉందా అని చెప్పి చాలా మంది డౌట్ కదా. ఇంటర్వ్యూస్ కానీ ట్రైనింగ్ కానీ ప్రస్తుతం అనేది హోల్డ్లో ఉంచేశారు. ఎగ్జామ్ ఎవరైతే రాశారో ఈ ఎగ్జామ్కి సంబంధించి టాప్ ర్యాంక్స్ ఎవరైతే వచ్చాయో 100కి 85% అబోవ్ ఎవరికైతే వచ్చాయో వాళ్ళందరికీ ఎగ్జామ్ అయిన వాళ్ళకి ఏంటంటే ప్రైవేట్ కంపెనీస్ నుంచి మెయిల్స్ are messages వస్తాయి. ఒక్క 2 వీక్స్ దాకా మీకు టైం అయితే పడుతుంది. నెక్స్ట్ అనేది మెసేజెస్ వస్తాయి, మెయిల్స్ వస్తాయి. jobs ఎలాంటివి అసలు శాలరీస్ అనేవి ఎలా ఉంటాయి, jobs అనేవి ఏంటంటే టెలికాలర్స్కి సంబంధించి, ఇప్పుడు కామర్స్ వాళ్ళకైతే అకౌంట్ సెక్షన్కి సంబంధించి, ఇంకోటి వచ్చేసరికి బీటెక్ వాళ్ళకి వచ్చేసరికి ఏంటంటే ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ మీద పట్టు ఉండి బాగా దానికి సంబంధించి అంటే మీకు స్టార్టింగ్ శాలరీ ఏంటంటే 45+ ఉండే శాలరీస్ అయితే వస్తున్నాయండి. కాబట్టి మీకు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే మంచి మంచి శాలరీస్ ఆపర్చునిటీస్ అనేవి మిస్ అవ్వకూడదు. అయితే ఈ jobs అనేవి అందరికీ కేటగిరీస్ వైజ్గా ఒకేలాగా ఉంటాయా లేకపోతే డిఫరెంట్గా ఉంటాయా? లేదండి, డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకనంటే 10th చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్ చదివిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ డౌట్ ఏంటంటే అసలు 10th inter చదివిన వాళ్ళకి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అని పెట్టారు కదా, అసలు jobs ఇస్తారా లేదా అనేదే కదా డౌట్. 10th inter చదివిన వాళ్ళకి ప్రస్తుతం అయితే ఎగ్జామ్స్ జరగట్లేదండి. మీకు సంబంధించి అంటే ఇంటి నుంచి వర్క్ చేసుకునే అవకాశం మీకు ఏదైతే గవర్నమెంట్ కల్పిస్తానందో అది మాత్రం నిజమే. మీకు ఫోన్స్ వస్తే, మెసేజెస్ వస్తే మీరు కంగారు పడొద్దు. కాకపోతే ఏంటంటే శాలరీస్ అనేవి డిపెండింగ్ ఆన్ education బ్యాక్గ్రౌండ్ బట్టి ఉంటుంది కాబట్టి మీకు 10th inter వాళ్ళకనంటే 15,000 ప్లస్ అనమాట. శాలరీస్ అనేవి 15, 13 ప్లస్ అనేది కామన్. ఇంకా అందరికీ 13 అనేది మినిమం అనమాట. 13 పక్కన ఇంకా ఎన్ని అనేది మీ education బ్యాక్గ్రౌండ్, మీ స్కిల్స్ని బట్టి ఉంటుంది. కాబట్టి మీరు భయపడొద్దు. నాకు 2 అప్డేట్స్ ఇవేంటంటే జాబ్కి సంబంధించి ఏం తెలుసు అయ్యారంట, టెలికాలర్స్ సంబంధించి, అకౌంట్ సెక్షన్కి సంబంధించి, అలాగే ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళు మీ ప్రొఫైల్ బ్యాక్గ్రౌండ్ బట్టి మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్లో మీ ప్రొఫైల్ ఏదైతే ఉందో మీ జాబ్ ఎక్స్పీరియన్స్, మెయిన్గా జాబ్ ఎక్స్పీరియన్స్ అయితే చూస్తున్నారండి ప్రస్తుతం. ఎందుకనంటే ఇప్పుడు జాబ్ ఎక్స్పీరియన్స్ ఉంది అని అంటే వాళ్ళకి ఎంతో కొంత అనుభవం ఉంటుంది, మనం ఇచ్చిన వర్క్ వాళ్ళు చేయగలుగుతారు. ఒక డేటా ఎంట్రీ వర్క్ ఇస్తే వాళ్ళకి డేటా ఎంట్రీలో ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అనేది చూసారనుకోండి, ఆ స్పీడ్ ఉంటుంది. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి స్పీడ్ ఉంటుంది. స్పీడ్ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఇచ్చిన వర్క్ వాళ్ళకి అంటే ఒక డెడ్ లైన్ అనేది పెట్టినప్పుడు అందులో మీరు చేసి ఇచ్చేయగలుగుతారు కదా, అలా అనమాట. కాబట్టి ఎక్స్పీరియన్స్ అనేది మెయిన్గా, ఎక్స్పీరియన్స్ లేకపోతే జాబ్ రాదా అంటే లేదండి, జాబ్ వస్తుంది. కాకపోతే ఫ్రెషర్ శాలరీస్ వేరేగా ఉంటాయి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ శాలరీస్ వేరేగా ఉంటాయి. ఇది కన్ఫామ్గా రాసి పెట్టుకోండి. ప్రైవేట్ కంపెనీస్ నుంచి ఇప్పుడు జాబ్ ఆపర్చునిటీస్ 2 వీక్స్లో రాబోతున్నాయి. ఎగ్జామ్ రాసి పర్సంటేజెస్ మంచిగా వచ్చి, చాలామంది ఏంటంటే మాకు మార్క్స్ వచ్చాయి, పాయింట్స్ వచ్చాయి, లేకపోతే గ్రేడ్స్ వచ్చాయి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. కొంతమంది పర్సంటేజ్ వచ్చిందని. అసలు మార్క్సా, గ్రేడ్సా, పాయింట్స్ అనేది గవర్నమెంట్ ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. ఎందుకనంటే గవర్నమెంట్ ఇంకా క్లారిటీ ఇవ్వనప్పుడు మనం ఏది ఫిక్స్ అవ్వాలనేది లేదు. కానీ 100కి ఎంత పర్సంటేజ్ ఉండాలి, పాయింట్స్ అయినా మార్క్స్ అయినా ఎంత పర్సంటేజ్లో ఉండాలి అనేది క్లారిటీ, కానీ ఎన్ని మార్క్స్ ఉండాలి ఏంటి అనేది క్లారిటీ లేదు. క్లారిటీ వచ్చాక మీకు చెప్తాను. కానీ మీకు కాన్ఫిడెన్స్ అంటే ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు ఏంటంటే ఎగ్జామ్ డాష్ బోర్డ్లో అనేది మీ పాయింట్స్ కానీ గ్రేడ్ కానీ పర్సంటేజ్ కానీ ఏది వచ్చినా సరే మీకు గ్రీన్ కలర్లో డాష్ బోర్డ్లో గ్రీన్ కలర్లో సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని చెప్పి వచ్చి గ్రీన్ కలర్లో టిక్ మార్క్ కనుక వచ్చిందంటే డాష్ బోర్డ్లో మీకు ఆ ఎగ్జామ్ అనేది అసెస్మెంట్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయినట్టే. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఏదైనా ఫర్దర్గా మీకు ఏమైనా టెన్షన్ ఉంది అనుకుంటే రీషెడ్యూల్ పెట్టుకోండి. టైం లేదండి రీషెడ్యూల్ పెట్టుకునే వాళ్ళు చాలా త్వరగా పెట్టుకోవాలి, ఎందుకంటే డిసెంబర్ 20వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. కాబట్టి నేను చెప్పాలనుకునేది ఏంటంటే మంచి మంచి శాలరీస్ అయితే రాబోతున్నాయి. 13+ అనే శాలరీ మాత్రం అంటే 13,000 అనే 13,000 శాలరీస్ అనేవి 10th కానీ ఇంటర్ కానీ ఎవరైనా సరే అక్కడి నుంచి జాబ్లు స్టార్ట్ అవుతుంది. గ్రాడ్యుయేషన్ వాళ్ళకి 20+ అనమాట, శాలరీస్ అనేవి 20+ అనమాట. ఎక్కువగా గ్రాడ్యుయేషన్ అనే వాళ్ళు ఎక్కువగా ఉండటం అంటే ఇప్పుడు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం, గవర్నమెంట్ తీసిన రికార్డ్స్ ప్రకారం గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళది ఎక్కువ ఉందండి పర్సంటేజ్ అనేది. కాబట్టి వాళ్ళకి jobs ఆపర్చునిటీస్ అనేవి చాలా ఎక్కువగా కల్పించాలనే ఉద్దేశంలో ఉంది. కాబట్టి ప్రైవేట్ కంపెనీస్ మీకు డిఫరెంట్, ఒక్క కంపెనీ కాదండి, మీరు గుర్తుపెట్టుకోండి, ఒక్క కంపెనీ కాదు, మీకు మల్టిపుల్ కంపెనీస్ నుంచి మీకు మెసేజెస్ కానీ మెయిల్స్ కానీ వచ్చినప్పుడు మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీకు ఇంట్రెస్ట్ ఉందా ఆ జాబ్ చేయడానికి, మీకు ఇంట్రెస్ట్ ఉందా, మీకు శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీకు ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి మీరు ఇంకా జాబ్ అనేది ఇంకా మీకు శాలరీ అనేది మీరు ఇంకా రిక్వెస్ట్ చేయొచ్చు అనమాట. శాలరీ అనేది మీరు డిమాండ్ చేయొచ్చు, రిక్వెస్ట్ కూడా కాదు డిమాండ్ చేయొచ్చు. ఎందుకనంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, మీకు మార్క్స్ అసెస్మెంట్లో మంచిగా వచ్చాయి అని అనుకుంటే మీరు డిమాండ్ చేయగలిగే అది మీకు ఉంటుంది. కాబట్టి నేను చెప్పాలనుకునేది ఏంటంటే శాలరీస్కి సంబంధించిన కామెంట్స్ పెడుతున్నారు కదా, నేను జాబ్కి సంబంధించి మీకు క్లారిటీ ఇస్తానండి, ఎలాంటివి ఏంటి అని చెప్పి చెప్పాను కదా. ఇప్పటి వరకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 2 వీక్స్లో మాత్రం ప్రైవేట్ కంపెనీస్ నుంచి ఎగ్జామ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన వాళ్ళకు వస్తాయి. వాళ్ళు మరి ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ల్యాప్టాప్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారా, లేకపోతే ల్యాప్టాప్స్ ఇవ్వకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి నుంచి వర్క్ చేసుకునే అవకాశమా, లేకపోతే కంపెనీస్కి వెళ్ళాలా అని చెప్పే కదా మీకు డౌట్. ఏంటంటే కంపెనీస్ వాళ్ళు మీకు మెసేజ్ పెట్టినప్పుడు దానిలో అక్కడ complete details, terms and conditions ఆ కంపెనీకి సంబంధించిన అన్నీ ఉంటాయి. అందులో మీరు చదువుకొని మీకేది ఇంట్రెస్ట్గా ఉంది అని చెప్పి మీరు చూసుకొని దాన్ని బట్టి మీరు అప్లై చేసుకోవాలి. వాళ్ళకి యాక్సెప్టెన్స్ అనేది మీరు ఇవ్వాలి. ఎందుకనంటే మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ jobs అని చెప్పారు కాబట్టి maximum work from home jobs ఏనండి. ల్యాప్టాప్స్ అనేవి వాళ్ళు ప్రొవైడ్ చేయరు, మీరే ల్యాప్టాప్స్ అనేవి తీసుకోవాలి. ఆ వర్షన్స్ అనేవి ఎలా ఉంటాయి ఏంటని చెప్పి మీకు వచ్చే ఆ జాబ్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ల్యాప్టాప్స్ అనేవి తీసుకోవాలా లేదా అని వాళ్ళు ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఆ ట్రైనింగ్కి మీకు ఆ ట్రైనింగ్ ఇచ్చే ఆ ప్రైవేట్ కంపెనీలకి మధ్య జరిగిద్ది కానీ ఇంకో పర్సన్కి జరగదు. అది ఇంకో పర్సన్కి తెలియదు అనమాట. ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకో పర్సన్కి తెలియదు. కాబట్టి మీరు రోజు లాగిన్ అవ్వండి, రోజుకి 10 పాయింట్స్ వస్తాయి. అందులో కోర్సెస్ ఉంటాయి. చాలా మంది అడుగుతున్నారు కోర్సెస్ ఎలా కంప్లీట్ చేయాలని చెప్పి అడుగుతున్నారు కదా. అందులో కోర్స్ అనేది ఉన్నప్పుడు దాన్ని ఓపెన్ చేయండి. అందులో ఒక 10 15 అవి కోర్సెస్ ఉంటాయి. అందులో మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంది, మీకు ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీకు జాబ్ దేని మీద కోరుకుంటున్నారు అనే దాని మీద అక్కడ పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ మీరు చదివితే అప్పుడు మీకు దేనిలో కోర్సు మీరు చేయాలనుకుంటున్నారు అంటే ఒకలాగా ట్రైనింగ్ లాగా అనమాట. ఒక జాబ్కి సంబంధించి ఎలాగ ప్రిపేర్ అవ్వాలనేది ఆ కోర్సులో ఉంటుంది. అది మీరు కంప్లీట్ అంటే చూడండి, కంప్లీట్గా మీరు చూస్తే అప్పుడు మీకు అర్థమైద్ది అనమాట. అవి డాష్ బోర్డ్లో రోజు లాగిన్ అవ్వడం వల్ల 10 పాయింట్స్ వస్తాయి. అందులో వచ్చే స్కిల్ టెస్ట్లు రాయడం వల్ల 100 పాయింట్స్ వస్తాయి. అలా కోర్సెస్ అవన్నీ కంప్లీట్ చేస్తే 150 దాకా వస్తాయి. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే 350 ప్లస్ అనేవి మీకు ఆ పాయింట్స్ అనేవి వస్తాయి అనమాట. అవి చాలా ఇంపార్టెంట్ అండి. జాబ్ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అనమాట, అలా పాయింట్స్ సంపాదించుకోవడం. కాబట్టి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మీకు ఆధార్ not found వచ్చిన వాళ్ళకి నేను చెప్పాలనుకున్న క్లారిటీ మీకు చెప్పేశాను. ఇంకోటి జాబ్ ఎవరికైతే ఇప్పుడు jobs ఎప్పుడు వస్తాయి అని చెప్పి అడుగుతున్నా, 2 వీక్స్లో మీకు క్లారిటీ వచ్చేస్తుంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు జాబ్ ఎక్స్పీరియన్స్ని బట్టి ఉంటుంది. మీకు స్కిల్స్, మీకు సర్టిఫికేట్స్ ఏమున్నాయి, మీ education బ్యాక్గ్రౌండ్ ఏంటి, గ్రాడ్యుయేషన్ బీటెక్, దాన్ని బట్టి కూడా శాలరీస్ అనేవి డిపెండ్ అయి ఉంటాయి. ప్రైవేట్ కంపెనీస్ నుంచి ఫోన్లో మెసేజ్లు వస్తాయి. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. 100% కంప్లీట్ ఎగ్జామ్ అయిపోయిన వాళ్ళ గురించి నేను చెప్తున్నానండి. నేను ప్రస్తుతం అందించాలనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇంకా నేను ఈ వీక్ అంతా వచ్చినవి క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, రీజనింగ్కి సంబంధించి క్వశ్చన్స్ చాలా అంటే చాలా మంచి క్వశ్చన్స్ అడిగారండి. అవన్నీ గ్యాదర్ చేశాను, మీకు వీడియో పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అలాగే కింద హై పాయింట్స్ ఉంటాయి, హైప్ ఇవ్వండి అండి. అలాగే ఎవరైనా కనుక కొత్తగా ఛానల్లో చూస్తుంటే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉన్న సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ నాకు లైక్ ఇస్తారు, నాకు డౌట్ లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. మీకు నచ్చితే, ఇన్ఫర్మేషన్ నచ్చితే హైప్ ఇవ్వండి. Thank you so much అండి.